ప్రభుత్వం మీకు సోలార్ ఇస్తుంది, అన్నపూర్ణ ఇందిరమ్మ క్యాంటీన్లు ఇస్తుంది, పెట్రోల్ బంకులు ఇస్తుంది, బస్సులు ఇస్తా ఉన్నాం, అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీంతో పాటుగా ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు వస్తున్నాయి, కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఇస్తా ఉన్నాం. వడ్డీ లేని రుణాలు 10 ఏళ్ళు రాలే. ఇలా వడ్డీ లేని రుణం కింద 45 లక్షలు తక్కువ వచ్చింది. పక్కన నిన్న చిగురుమామిడి ఇచ్చిన 1,26,00,000 ఇచ్చిన, ఎందుకు వచ్చింది తక్కువ? జమైనాయి. ఇట్లా అన్ని రకాల మహిళలు ఇల్లు బాగుంటే అందరు బాగుంటారు. నేను ఇంకొకటి కూడా కోరుతాను, ఒక మాట చెప్పిన కలెక్టర్ గారు ముందర చెప్తున్నా మళ్ళా, ఏ ఊర్లోనన్నా గవర్నమెంట్ స్కూల్ ఉండి ఆ ఊరికి ప్రైవేట్ బస్సు రానియకుండా ఆ పిల్లలందరినీ గవర్నమెంట్ స్కూల్లో చదివిపిస్తే ఆ బల్లే ఉన్న ప్రతి టీచర్ను సన్మానం చేసి ఆ ఊర్లో టీచర్లు మొత్తం మంది ఉండేటట్టు చేసి ఒకటైతే, ఆ ఊరికి కోరుకున్న 5 పనులు, ఊరికి కోరుకున్న పనులు 5 ఇమ్మీడియట్గా చేస్తాం. నాకు కావాల్సింది ఏంది? ఆ ఊరికి ప్రైవేట్ బస్సు రావద్దు, సర్కారు బడిని చేయండి. స్కూల్ సమస్యలు అన్నీ నా బాధ్యత, కలెక్టర్ గారి బాధ్యత. స్కూల్లో ఏ సమస్య లేకుండా చేస్తాం. ఆ సర్కారు బల్లె వాష్రూమ్ ఉంది, సర్కారు బల్లె కిచెన్ లేదు, ఇది కాదు, ప్రైవేట్ స్కూల్ కంటే మంచిగా తయారు చేస్తాం. మీ పిల్లల్ని పంపండి. ఈ మొత్తం నియోజకవర్గంలో అక్కడ పెడుతున్నాం. ఈ మండలంలో మామూలు విషయం కాదు, అది కూడా ఒక పెద్ద ఇష్యూ. రోడ్లు అవుతున్నాయి. ఇప్పుడే కూరెల రోడ్ ఫౌండేషన్ చేసినాం, మొన్న సీసీపల్లె రోడ్డు చెప్పినాం. ఇట్లా రకరకాల ఇలా బసాపూర్ దాకా రోడ్డు మంచి రోడ్ అయిపోయింది. సో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి, దయచేసి ఇవన్నీ వినియోగించుకోమని చెప్పి కోరుతా ఉన్నాం.